హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉంది మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నోటిఫికేషన్ మీకు తెలుస్తుంది. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 37. నడవలేక ఇబ్బంది పడుతున్న వర్షిణి చేతిని తన భుజంపై వేయించుకుని ఇంకొక చేతితో తనని పట్టుకుని మెల్లగా కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అను హాస్పిటల్కి కాకుండా వర్షిణి ప్రెగ్నెన్సీ కూడా చెకప్ చేసేందుకు వేరే గైనిక్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వర్షిణిని చెక్ చేసి ఫీవర్ కంట్రోల్లోకి వచ్చేందుకు ఇంజెక్షన్ ఇచ్చారు డాక్టర్. అతిగా భయపడడం వల్ల వచ్చిన ఫీవరే కాబట్టి కంగారు పడవలసిందేమీ లేదు. మెడిసిన్ రాసిస్తాను, వాడితే 2 డేస్లో తగ్గిపోతుంది. అంతకు మించి మీరు మీ భార్యతో కాస్త చనువుగా ఉండి తన మనసులో బాధ ఏంటో తెలుసుకుని అది తీర్చగలిగితే ఖచ్చితంగా త్వరగా కోలుకుంటారు అని చెప్పారు డాక్టర్. ఓకే డాక్టర్, తప్పకుండా మీరు చెప్పినట్టుగానే చేస్తాను. తను ప్రెగ్నెంట్, ఒకసారి లోపల బేబీ కండిషన్ ఎలా ఉందో చూడగలరా ప్లీజ్? స్కానింగ్ ఏమైనా అవసరం పడితే చేయండి, లేదా ఏమైనా టెస్ట్ కావాలన్నా చేయించండి, పర్వాలేదు, ఎంతసేపైనా వెయిట్ చేస్తాం అన్నాడు అతను. నో, ఇది ప్రెగ్నెన్సీ మ్యాటర్ కాదు, ఆల్రెడీ నేను చెక్ చేశాను కదా, నార్మల్ ఫీవరే, తగ్గిపోతుంది, భయపడకండి అన్నారు డాక్టర్ క్యాజువల్గా. అంటే అది కాదు డాక్టర్, తను ప్రెగ్నెంట్ అని ఇంతకు ముందే తెలిసింది, కానీ తర్వాత జనరల్ చెకప్స్కి రావటం కుదరలేదు. తను కూడా ఫుడ్ సరిగా తీసుకోవటం లేదు, బాగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతోంది. అందుకే మీరు ఒకసారి చెక్ చేసి ఏమైనా మెడిసిన్ ఇస్తే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు అతను. వెంటనే వర్షిణిని తీసుకువెళ్ళి చెక్ చేసిన డాక్టర్కి డౌట్ వచ్చింది. అందుకే ఇంకొన్ని టెస్టులు చేశారు. కోపంగా వచ్చిన డాక్టర్ అతని వైపు తేడాగా చూశారు. డాక్టర్ ఏం చెప్తారో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న తనకి డాక్టర్ అడిగిన ప్రశ్న చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. ఏంటి నాతో ఆటలాడుతున్నారా? అసలు ఏమనుకుంటున్నారు మీకోసం మీరు? డాక్టర్ అంటే మీకు తమాషాగా ఉందా, లేకపోతే ఉదయాన్నే వచ్చి నాతో టైంపాస్ చేద్దామనుకుంటున్నారా అంటూ ఫైర్ అయ్యారు డాక్టర్. ఏమైంది డాక్టర్, ఎందుకు ఎంత సీరియస్ అవుతున్నారు అంటూ కంగారుగా అడిగాడు అతను. అసలు మీ ఇద్దరు నిజంగా భార్యాభర్తలేనా, లేక భార్యాభర్తల నాటకం ఆడుతున్నారా అంటూ అనుమానంగా అడిగారు డాక్టర్. లేదు డాక్టర్, నిజంగా తను నేను తాళి కట్టిన భార్యనే అన్నాడు అతను కాస్త ఆశ్చర్యపోతూ. మీ ఇద్దరికీ పెళ్ళై ఎన్ని రోజులైంది అన్న డాక్టర్ ప్రశ్నకు 15 డేస్ అయింది డాక్టర్ అంటూ సమాధానమిచ్చాడు. మరి 15 రోజులకే గర్భవతి అని ఎలా అంటున్నారు?
అంటూ కోపంగా అడిగారు డాక్టర్ ఇద్దరి వంక మార్చి మార్చి చూస్తూ. సారీ డాక్టర్, అదంతా ఒక పెద్ద కథ. తను గర్భవతి అని ఆల్రెడీ ఒక డాక్టర్ చెక్ చేసి చెప్పారు అన్నాడు కాస్త మొహమాటంగా. నాకు మీ ఇద్దరి వాలకం చూస్తుంటే చాలా అనుమానంగా ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరు ఏదో ప్లాన్తోనే ఇక్కడికి వచ్చారు. వెంటనే నేను పోలీసులను పిలుస్తాను అని ఫోన్ తీశారు డాక్టర్. డాక్టర్ చేసిన పనికి విపరీతమైన భయంతో ముడుచుకుపోయింది వర్షిణి. ఏడుస్తూ, సారీ సారీ మేడం, మేమే తప్పు చేయలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని రాలేదు, అసలు మా పెళ్ళే చాలా విచిత్రంగా జరిగింది అంటూ కంగారుగా చెప్పింది వర్షిణి. ఆశ్చర్యంగా చూస్తున్న డాక్టర్తో అసలు ఏం జరిగిందంటే అని స్వరూప్తో పెళ్ళి ఎలా ఆగిపోయింది, అనుకోకుండా అతన్ని ఎలా పెళ్లి చేసుకుంది అన్నీ వివరంగా చెప్పింది వర్షిణి. అన్నీ విన్న డాక్టర్ ఒక్కసారిగా తలపట్టుకుని, oh my god, are you crazy? చూడ్డానికి ఇద్దరు చదువుకున్న వాళ్ళలా ఉన్నారు. ఎవరో ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి వచ్చి మీరు ప్రెగ్నెంట్ అని చెప్తే ఎలా నమ్మారు అన్న డాక్టర్ ప్రశ్నతో ఆశ్చర్యపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. తను డాక్టర్ అని చెప్పారు మేడం, అందరూ అదే నమ్మారు, అందుకే నేను కూడా నమ్మాల్సి వచ్చింది అంది వర్షిణి కాస్త మొహమాటంగా తలదించుకుని. మీ నేమేంటి? నా పేరు వర్షిణి మ్యామ్ అంది వర్షిణి కాస్త మొహమాటంగా. ఓకే వర్షిణి, నీకు ఒక విషయం అడుగుతాను, చెప్తావా? ఎవరో చెప్తే అందరూ ఆ విషయాన్ని నమ్మితే మీకోసం మీకు తెలియదా? మీ గురించి మీరు ఎవరో చెప్పిన మాటని ఎలా నమ్మారు వర్షిణి అంటూ అడిగారు డాక్టర్. మ్యామ్, నాకు కూడా లాస్ట్ మంత్ డేట్ ఇప్పటి వరకు రాలేదు, సో నేను కూడా అదే నిజం అనుకున్నా అంది వర్షిణి ఆశ్చర్యంగా. ఏంటండి ఇది, చదువు లేని వాళ్ళలా ఎక్కడో అడవుల్లో పెరుగుతున్న వాళ్ళలా మాట్లాడుతున్నారు? ఇంతకు మునుపు మీరు మెన్సెస్ డేట్ లేట్ అవ్వటానికి లేదా త్వరగా రావటానికైనా ఏమైనా మెడిసిన్ తీసుకున్నారా అన్న డాక్టర్తో, అవును మేడం, మ్యారేజ్ గురించి మెన్సెస్ డేట్ ముందుకు వచ్చేందుకు ఇంజెక్షన్ తీసుకున్నాను అంటూ గుర్తు చేసుకుంటూ చెప్పింది వర్షిణి. మరి ఇంకేంటి వర్షిణి, మీరు ఇంజెక్షన్ తీసుకున్నారు, అది కూడా ముందు అవ్వటానికి, బట్ ఆ ఇంజెక్షన్ మీ బాడీకి సూట్ కాలేదు కాబట్టే ఇన్ని డేస్ అయినా మెన్సెస్ టైం రాలేదు. ఆ మాత్రం దానికే ప్రెగ్నెంట్ అనేసుకుంటే ఎలా అన్న డాక్టర్ మాటలకు ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు వర్షిణికి. అంటే డాక్టర్, వర్షిణి గారు ప్రెగ్నెంట్ కాదా అన్న అతని మాటలకు చిన్నగా నవ్వి, చూడండి మిస్టర్, నేను ఇదేమీ మిమ్మల్ని మభ్యపెట్టడానికో లేక మీతో టైంపాస్ చేయడానికో చెప్పటం లేదు. నేను నిజమే చెప్తున్నాను. ఆమె ప్రెగ్నెంట్ కాదు. In fact Varshini is a virgin. తను ఇప్పటి వరకు ఎటువంటి శారీరక సంబంధం కలిగి లేదు. మీరు ప్రెగ్నెంట్ అని చెప్పిన వెంటనే నాకు అనుమానం వచ్చింది. అందుకే కొన్ని రకాల టెస్టులు చేయించాను. అన్నీ తను ప్రెగ్నెంట్ కాదనే చెప్తున్నాయి. పైగా తను ఇప్పటి వరకు ఎవ్వరితోనూ ఎటువంటి శారీరక కలయిక జరపలేదు. అటువంటప్పుడు ఎవరికైనా ఎలా ప్రెగ్నెన్సీ వస్తుంది? అయినా వర్షిని, మీరు ఎవరితో అయినా కలిశారో లేదో ఇతరులకు తెలియకపోయినా మీకు తెలుస్తుంది కదా. మరి మీరు ప్రెగ్నెంట్ అని ఎలా అనుకుంటున్నారు అంటూ ఆశ్చర్యపోతూ అడిగింది డాక్టర్. లేదు మేడం, అందరూ గర్భవతి అనేసరికి నాకేమీ ఆలోచన తట్టలేదు. నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్మండి అని గట్టిగా అరవాలనిపించింది. కానీ నేను చెప్పేది వినటానికి కూడా అక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. ఎవరికి వారే ఒక్క మాట అంటూ ఉంటే భరించలేకపోయాను. నిజంగానే నాకు తెలియకుండా ఏమైనా తప్పు జరిగిపోయిందేమోనని భయపడిపోయాను. అందుకే ఏం చేయాలో తెలియక మౌనంగా ఊరుకున్నాను. రియల్లీ సారీ మేడం అంటూ కన్నీరు పెట్టుకుంది వర్షిణి. నిజానికి మేడం, తను చాలా మెంటల్ స్ట్రెస్లో ఉంది. అందుకే ఈ విషయం గురించి తను ఆలోచించలేదు. నిన్నటి నుండి తనకి వీక్గా ఉండటం, ఈరోజు ఫీవర్ రావడంతో ఒకసారి టెస్ట్ చేయిద్దామని తెచ్చాను. రియల్లీ ఇక్కడికి రావటం చాలా మంచి జరిగింది. Thank you so much doctor and sorry for your inconvenience అన్నాడు అతను. లేదు మిస్టర్, ఇటువంటి విషయాల్లో ఎవరినీ నమ్మకూడదు. ఒక్కొక్కసారి మనమే తప్పు చేసిన వాళ్ళమవుతాం. కాబట్టి ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవటం మంచిది. ఎవరో అంటే ఏదో అంటే మనం పట్టించుకోకూడదు. అయినా నువ్వు ప్రెగ్నెంట్ అనగానే నిజమో కాదో తెలుసుకోకుండా నీ క్యారెక్టర్ని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయేలాంటి మనిషిని అసలు ఎలా ప్రేమించావమ్మా? మీలాంటి అమ్మాయిలు తెలివి తక్కువగా ఆలోచించటం వల్లే ఇప్పటికీ ఇంకా మగవాళ్ళ మోసాలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిజానిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏ తప్పు చేయకుండానే ఇన్ని రోజులు అంత పెద్ద నిందని ఎలా మోస్తున్నావో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు. Really I pity you Varshini. ఇక నుండైనా ముందు వెనక ఆలోచించి ఎదుటివారికి సమాధానం చెప్పేలా దృఢంగా ఉండటానికి ప్రయత్నించు అంటూ సజెస్ట్ చేశారు doctor. Sorry doctor and thank you so much ma'am అంది వర్షిని మెల్లిగా. సరే, నాకు సారీ చెప్పవలసిన అవసరం అయితే లేదు వర్షిణి. ఇప్పటికైనా మీకు నిజం తెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. లేకపోతే ఇంకా ప్రెగ్నెంట్ అనుకుంటూ ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేసి ఉండేవారు. వెంటనే వర్షిణి అతని వైపు ఆరాధనగా చూసింది. మ్యామ్, ఇప్పుడు వర్షిణి గారి ఆరోగ్యం ఎలా ఉంది? ఫీవర్ నార్మల్గా వచ్చిందేనా అని అడిగాడు అతను. ఎస్ మిస్టర్, కొంచెం స్ట్రెస్ ఫీల్ ఇంకా టైర్డ్నెస్ వల్లే వచ్చింది. ఇంజెక్షన్ చేశాను కదా, 2 days rest తీసుకుంటే ఎవ్రీథింగ్ will be normal అంటూ క్యాజువల్గా చెప్పారు doctor. Thank you so much ma'am అని ఇద్దరు రిపోర్ట్స్ పట్టుకుని బయటకు వచ్చేశారు. వర్షిణి 1 minute అని డాక్టర్ అనడంతో లోపలికి వెళ్ళింది వర్షిణి. ముందు అతనికి thanks చెప్పండి. ఏం జరిగింది అన్నది పక్కన పెట్టి అందరిలో నిందపడ్డ మిమ్మల్ని సమయానికి ఆదుకుని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అటువంటి మంచి వ్యక్తి మీ జీవితంలోకి రావడం నిజంగా మీ అదృష్టం. ఇకనైనా మీ పాత ప్రేమికుడి కోసం ఆలోచన మాని మీ భర్తతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రస్తుతం మీకు కావాల్సింది మెడిసిన్ కాదు, పీస్ ఆఫ్ మైండ్. నాకు తెలిసి అది అతని వల్ల మాత్రమే సాధ్యం. కాబట్టి మీ పాత ఆలోచనలు మర్చిపోవడానికి ప్రయత్నిస్తే మీకే, మీ ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది కేవలం నా సజెషన్ మాత్రమే అంటూ చెప్పారు doctor. Thank you so much doctor అని చెప్పి బయటకు వచ్చేసింది వర్షిణి. కారులో ఇంటికి వెళ్తున్నంతసేపు అతన్ని చూస్తూ డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంది వర్షిణి. డాక్టర్ చెప్పింది నిజమే. ఇతను నా గురించి చాలా ఇబ్బందులు పడుతూ కూడా నన్ను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇటువంటి మంచి వ్యక్తి నాకు పరిచయం అవ్వడం నిజంగా నా అదృష్టం. నాన్న వెళ్ళిపోతూ కూడా నా గురించి ఆలోచించారు. అందుకే తనకు ఇంకొక ప్రతిరూపంలో ఉన్న అతన్ని నాకు తిరిగి ఇచ్చినట్టుగా ఉంది ఇతని పరిచయం అనుకుంటూ అతన్నే చూస్తూ కూర్చుంది వర్షిణి. అతను మాత్రం డ్రైవింగ్ చేస్తూ జరిగిన విషయం కోసమే ఆలోచిస్తున్నాడు. అసలు వర్షిణి ప్రెగ్నెంట్ అని ఎలా అన్నారు? ఎవరు ఎందుకు ఇలా చేశారు? అలా అబద్ధం చెప్పటం వల్ల వాళ్ళకి ఏంటి ప్రయోజనం అని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఇల్లు చేరుకోవడంతో ఇద్దరూ కారు దిగి ఇంటిలోకి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తరువాత కూడా పరధ్యానంగా ఆలోచనలో ఉన్న అతని దగ్గరికి నెమ్మదిగా వెళ్ళింది వర్షిణి. అతని దగ్గరగా వెళ్ళి, I'm really sorry అండి, ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు. అయినా తప్పు నాదే. అందరూ అంటున్న మాటలు విని నాకు నిజంగానే ఏదో జరిగిపోయింది అనుకున్నాను. అందుకే నా మూలంగా ఇన్ని రోజులు మిమ్మల్ని ఇంతలా బాధపడేలా ఇబ్బంది పెట్టాను అంటూ బాధగా చెప్పింది వర్షిణి. నాకు ఇబ్బంది ఏమీ లేదు వర్షిణి గారు.
ఇన్ఫ్యాక్ట్ మీరు ప్రెగ్నెంట్ కాదు అన్న విషయం తెలియడంతో చాలా రిలీఫ్గా ఉంది. ఇంకా చెప్పాలంటే చాలా సంతోషంగా కూడా ఉంది. ఇప్పుడు నేను ఆలోచిస్తున్నది ఒక్క విషయమే. అసలు మీలో ఎటువంటి తప్పు లేకపోయినా మీరు ప్రెగ్నెంట్ అని ఎలా అన్నారు? అసలు ఇంత పెద్ద తప్పు ఎలా జరిగిందో కూడా అర్థం కావటం లేదు. అయినా వచ్చినామే మీరు గర్భవతి అని ఎలా చెప్పగలిగారు? లేని ప్రెగ్నెన్సీని సృష్టించి అంతమందిలో మీ పరువు తీయాల్సిన అవసరం ఆమెకు ఏంటి? అయినా ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి చెప్పింది స్వరూప్ ఎలా నమ్మగలిగాడు? అసలు డాక్టర్ గారు అడిగినట్టు మీరెలా నమ్మారు? అంత అయోమయంగా ఉంది వర్షిణి గారు. ఎంత ఆలోచించినా కొంచెం కూడా అర్థం కావటం లేదు అంటూ నిట్టూర్చాడు అతను. నన్ను క్షమించండి, ఈ విషయంలో నా తప్పు కూడా ఉంది. అందుకే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే నిజమని అనుకున్నా అంది వర్షిణి. ఏం మాట్లాడుతున్నారు వర్షిణి గారు? అసలు మీరేం తప్పు చేశారు అంటూ ఆశ్చర్యపోయాడు అతను. అదండి ఈరోజు స్టోరీ. ఇంతకీ వర్షిణి ఏం తప్పు చేసిందంటారు? ఏదో రేపు తెలుస్తుంది కదలండి. పోనీలే, హమ్మయ్యా, ఏదో ఒకలా వర్షిణి ప్రెగ్నెంట్ కాదు అన్న విషయం అయితే బయటకు తెలిసిపోయింది. ఇక అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్లే అనుకుంటున్నారు కదా. అయినా అది ఎలా సాధ్యమండి? వర్షిణి ప్రెగ్నెంట్ కాదు అన్నది నిజమే, నేను ఒప్పుకుంటాను. కానీ తను ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి పెళ్ళి ఆపాలి అనుకున్నది ఎవరు? అసలు ఎందుకు అలా చేశారు? తను ప్రెగ్నెంట్ అయితేనే విడిచిపెట్టను అంటున్న స్వరూప్ తనకు ప్రెగ్నెన్సీ కూడా లేదు, వర్జిన్ అని తెలిస్తే ఎలా విడిచిపెడతాడు? తన బావని ఎలా అయినా సొంతం చేసుకుని వర్షిణి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న రమ్య మౌనంగా ఊరుకుంటుందా? అక్క వద్దు బావే ముద్దు అంటూ ఎలా అయినా తన బావతో పెళ్లి చేయమని పట్టుబట్టిన విద్య పూర్ణతో కలిసి వర్షిణి జీవితాన్ని ఏం చేయబోతోంది? కన్న కొడుకు మాట కాదంటున్నాడు అన్న కోపంతో ఉన్న సంపత్ వర్షిణిని కోడలుగా స్వీకరించగలుగుతాడా? అసలు స్వరూప్కి వర్షిణి పెళ్లి చేసుకున్న అతనికి మధ్య సంబంధం ఏమై ఉంటుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలైతే కావాలి కదా. అంటే మన సీరియల్ కూడా ముందుకు వెళ్ళాలి కదా. అందుకే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు bye bye. Likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో ఇదే టైంకి మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.